A P C M Chandrababu ఈ రోజు bapatla జిల్లా chirala లో పర్యటించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన చేనేత సదస్సులో బాబు పాల్గొంటారు. అయితే ఈ సదస్సులో చేనేతకు సంబంధించిన పలు పథకాలు ప్రకటించే అవకాశం ఉంది. చేనేత కార్మికుల కోసం ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించే అవకాశం ఉంది. A P Khadi village industries board ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. ఇరవై ఆరు సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణతో పాటు ఎనిమిదో తరగతి అర్హతతో ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాల పథకం ప్రకటించే అవకాశం కూడా ఉంది. A P C M Chandrababu ఈ రోజు bapatla జిల్లా chirala లో పర్యటించనున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన చేనేత సదస్సులో బాబు పాల్గొంటారు. అయితే ఈ సదస్సులో చేనేతకు సంబంధించిన పలు పథకాలు ప్రకటించే అవకాశం ఉంది. చేనేత కార్మికుల కోసం ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించే అవకాశం ఉంది. A P Khadi village industries board ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. ఇరవై ఆరు సెంటర్ల ద్వారా గ్రామీణ యువతకు శిక్షణతో పాటు ఎనిమిదో తరగతి అర్హతతో ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాల పథకం ప్రకటించే అవకాశం కూడా ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Sudhakar.
A P C M Chandrababu Naidu ఈ రోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని chirala లో పర్యటించనున్నారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని chirala మండలం జాండ్రపేటలో ఏర్పాటు చేసిన ఏదైతే చేనేత కార్మికుల సదస్సులో చంద్రబాబు పాల్గొనున్నారు. ఏదైతే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆ వెలగపూడి నుంచి బయలుదేరి chirala కు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా ఆ chirala మండలం జాండ్రపేటలోని బట్టా వీరన్న అండ్ బీరక నాగయ్య ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆ సభలో చంద్రబాబు ఆ పాల్గొనున్నారు. ఏదైతే ముఖ్యంగా చేనేత వృత్తిదారుల ఆ ఏదైతే ఈ సందర్భంగానే చేనేత వృత్తిదారులు ఇళ్లకు వెళ్లి వారి స్థితిగతులను ఆ జీవన ప్రణా ప్రమాణాలను తెలుసు తెలుసుకుంటారు. అక్కడ ఏదైతే చేనేత కార్మికులు మగ్గాలు నేసే మగ్గాల పనితీరును కూడా పరిశీలించనున్నారు. అయితే గతంలో ఏదైతే మొన్నటి ఎన్నికల ప్రచారంలో భాగంగా chirala కు ఆ ఎన్నికల ప్రచారంలో వచ్చిన చంద్రబాబు ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో వస్తే చేనేత కార్మికులను ఆదుకుంటామని చెప్పేసి వారు తయారు చేసిన చీరలకు మార్కెట్లో మార్కెట్ ధరను మంచి ధరను కల్పించే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే చేనేత కుటుంబాలను ఆదుకునే విధంగా ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఏదైతే chirala మండలంతో పాటు ఏదైతే ముఖ్యంగా రాష్ట్రంలోని చేనేత కార్మికులను ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలపై చంద్రబాబు ఈ సదస్సులో ప్రసంగించనున్నారు. ఏదైతే జాండ్రపేటలో సదస్సు అనంతరం తిరిగి ఆరు గంటల సమయంలో చంద్రబాబు వెలగపూడి వెళ్లనున్నారు. ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఇటు పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ తో పాటు చంద్రబాబు పర్యటించే రోడ్డు మార్గం సభాస్థలి వద్ద ఏదైతే కట్టుదిట్టమైన బందోబస్తు చేపట్టారు. ఇప్పటికే chirala వైపు నుంచి వచ్చే వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ట్రాఫిక్ కూడా మళ్లించారు. Sudhatri.
Right, thank you Sudhakar.